హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇక్కడ వచ్చేసి మొన్న రీసెంట్గా మనకి ఒక సిస్టర్ అయితే కామెంట్ పెట్టారు, అసలు బ్లౌజ్ హ్యాండ్స్ ఉంటాయి కదండి, ఎటు సైడ్ తీసుకోవాలి అంటే కూర సైడ్ తీసుకోవాలా వేరే సైడ్ తీసుకోవాలా అని అడిగారు అనమాట. ఇక్కడ ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. ముందైతే మనం లైనింగ్ని వాష్ చేసుకున్న తర్వాత ఆరేసుకున్నప్పుడు ముడతలు ముడతలు వచ్చేస్తాయి కదండి, దాన్ని మొత్తం అంతా కూడా ముడతలు లేకుండా ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేసుకొని మనం కటింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. లేదు ఆ ముడతలతోటి కుట్టాలంటే ఇబ్బంది అనిపిస్తుంది. అందుకనేసి చిన్న బాక్స్ అయినా కానీ టైలర్స్ ఏంటంటే ఐరన్ బాక్స్ కంపల్సరీ పెట్టుకోండి. ఎందుకంటే ప్రతి దాన్ని ఐరన్ చేయాల్సి వస్తుంది టైలర్స్ ఎవరైనా కానీ. మనకి తక్కువ రేట్లో కూడా దొరుకుతున్నాయి ఐరన్ బాక్సులు, తెచ్చుకొని పెట్టుకోండి. ఇక్కడ నేనైతే చూడండి కూర ఉంది కదా, ఇది సైడ్కి పెట్టేస్తానండి, చేతులు ఇటు తీస్తానమాట. కూర సైడ్కి వెళ్ళిపోయేటట్టు పెట్టుకుంటాను. అందుకే నేను ఐరన్ చేసేటప్పుడు కూడా కూర సైడ్కి పెట్టేసి ఐరన్ చేస్తూ ఉంటాను అనమాట. ఇప్పుడు చాలామంది ఏంటంటే ఇట్లా రివర్స్లో మనకి ఇదే కరెక్ట్ అండి. ఇప్పుడు నేను మడత పెట్టాను కదా, అలానే హ్యాండ్స్ తీసుకోవాలి, అటు సైడ్ మళ్ళీ ఇటు సైడు వెనక పాటు తీసుకుంటేనే మనకి మంచిగా ఉంటుంది. అదే కూర సైడ్ కూర కిందకు వచ్చి హ్యాండ్స్ తీసారనుకోండి, అది అడ్డం గీతలు అవుతాయి అనమాట. అడ్డంలో బ్లౌజ్ అస్సలు కట్ చేయకూడదు. కూర ఈ కూర వచ్చేసి సైడ్కి వెళ్ళిపోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నా, అర్థం కాకపోతే ఈసారి మంచిగా ఇంకా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మెయిన్ క్లాత్ని కూడా నేను ఐరన్ చేసేసుకుని ఏదైనా కానీ కంపల్సరీ నేనైతే main cloth lining compulsory iron చేసుకున్న తర్వాతే కట్ చేస్తూ ఉంటాను అనమాట. లేదంటే ఆ ముడతలతో కుట్టాలంటే విసుగు అనిపిస్తుంది. మనం ఎంత కరెక్ట్గా కొలుసుకున్నా కానీ ఆ ముడతల్లో కొంచెం బట్ట అనేది ఉండిపోయి మళ్ళీ వేసుకున్నప్పుడు వాళ్ళు ఇలా పైకి అనేది ముడతలు ముడతలుగా వస్తుంది అనమాట. పైకి లేచినట్టు రెండు ఈక్వల్గా జాయింట్ అవ్వవు లైనింగ్కి, అలాగే మెయిన్ క్లాత్ మంచి జాయింట్ అవ్వాలంటే ముడతలు లేకుండా చూసుకోండి. అలానే చాలామంది ఏంటంటే ఏది ముందు తీసుకోవాలి, వెనక పాట లేకపోతే చేతులా అని డౌట్ ఉంటుంది. ఫస్ట్ అయితే చేతులు తీసుకున్నా పర్లేదు, నడుము తీసుకున్నా పర్వాలేదండి బ్యాక్ పార్ట్. ఎందుకంటే ఈ రెండిట్లకి అతుకు లేకుండా చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో అతుకులు ఒకవేళ అతుకులు వస్తే ఫ్రంట్ పార్ట్లో వేసుకోవాలి, అంతే తప్ప చేతులకి నడుముకి అసలు అతుకు రాకుండా తీసుకోండి. నేనైతే ఫస్ట్ చేతులు తీస్తాను, తర్వాత వచ్చేసి వెనక పార్ట్ తీస్తాను, లాస్ట్లో ముందు పార్ట్ తీస్తాను అనమాట.
అందుకని.
ఫస్ట్ నుంచి అలాగే అలవాటు అనమాట, చేతులు వెనక పార్ట్ తర్వాత.